Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కోయ ప్రవీణ్ గారి గురించి చెప్పుకున్నాం. సిఐ సుబ్బారాయుడు గారి గురించి కూడా మనం గతంలో, సారీ ఎస్పీ సుబ్బారాయుడు గారి గురించి కూడా గతంలో మనం మాట్లాడుకున్నాం. కోయ ప్రవీణ్ గారు ఏ విధంగా డీల్ చేశారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే ఆ రోజు. తర్వాత ఆ పేరు ఎప్పటికీ గుర్తుండిపోతుంది, గుర్తుపెట్టుకోండి. తిరుపతి ఎస్పీగా మళ్ళీ సుబ్బారాయుడు గారు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, సుబ్బారాయుడు గుర్తుపెట్టుకో, పేరు రాసుకుంటున్నా, బట్టలు ఊడదీస్తా ఎక్కడున్నా అన్నటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు అదే గోలకి ఇంకొక పోలీస్ అధికారి కూడా చేరిపోయారు. అంటే వైఎస్ఆర్సీపీకి ఎందుకని వీళ్ళని చూస్తే భయపడుతోంది? ఇప్పటి నుంచే కాదు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎందుకని వీళ్ళంటే భయపడుతున్నారు అనేది తెలియనటువంటి పరిస్థితి. ఏబి వెంకటేశ్వరరావు గారితో మొదలుకొని ఆ తర్వాత ఎంతమందిని వీఆర్కి పంపించారు, ఎలా కూర్చోబెట్టారు అనేది చూసాం. సరే, ఇప్పుడు కూడా పరిస్థితి ఎలా ఉందంటే అలాంటి అధికారులకి కూటమి ప్రభుత్వంలో కూడా ఈ వీఆర్లోను సస్పెన్షన్లు తప్పట్ల. ఆ రోజు ఈ రోజు తేడా ఏముంది అని చెప్పి కూడా ఇక్కడ ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం. సో తీరా కేసులోకి వెళ్తే సిఐ రామకృష్ణ యాదవ్, నచికేత గారు, ఎస్పీ నచికేత గారు వీఆర్కి పంపించారు. ఏం జరిగింది ఏంటనేది చూస్తే case Telugu Desam party MLA Reddappa గారు మాధవిరెడ్డి మీద సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు, చాలా అసభ్యకరమైనటువంటి పోస్టులు వైరల్ అయ్యాయి. ఈ వ్యవహారం మీద శ్రీనివాసులు రెడ్డి ఆధారాలతో సైతం పోలీసులకి ఫిర్యాదు చేశారు. దీని మీద సిఐ రామకృష్ణ యాదవ్ బేసిక్గా కేసు నమోదు చేశారు. ఉప ముఖ్యమంత్రి గతంలో ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా, ఆయన సోదరుడు అహ్మద్ బాషా, ఆయన పిఏ ఖాజా వీళ్ల పేర్లు నిందితులుగా నమోదయ్యాయి. వెంటనే రామకృష్ణ యాదవ్ని వీఆర్కి పంపుతూ ఉత్తర్వులు జారీ చేశారు సదరు ఎస్పీ నచికేత గారు, నచికేత విశ్వనాథ్. అంటే ఏంటి ఇక్కడ ఇప్పుడు తప్పుడు కేసు పెట్టారనుకుందాం పోనీ, ఒక రకంగా తప్పుడు కేసు పెట్టారు అన్నప్పుడు మందలిస్తారు. ఒకవేళ ఎస్పీ గారి వర్షన్లో కానీ లేదా అక్కడ నేతలు చెప్పిన దాంట్లో కానీ తప్పుడు కేసు ఎలా పెడతావా నువ్వు, బుద్ధుండక్కర్లేదని చెప్పి మందలిస్తారు. డైరెక్ట్గా వీఆర్కి పంపించేయడమేనా? బట్ ఇక్కడ జరిగినటువంటిది వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాట్లాడుతున్నారు ఒక మహిళ మీద. అంటే కడపలో వాళ్ళదైనా అడ్డా మొత్తం అంతా, ఇంకా ఆల్రెడీ కొట్టారు కదా, గెలిచారు కదా, గెలిచి పనులు చేస్తున్నారు కదా, పని అంటే ఇది చేయాల్సింది, ఇలా చేయాల్సింది అని చూపిస్తున్నారు కదా, మరి ఎందుకని చెప్పి వచ్చింది ఇప్పుడు? ఇప్పుడే కాదు, 2019లో వచ్చిన తర్వాత అధికారంలోకి అప్పటి నుంచి కూడా దాదాపు 2020లో అనుకుంటా, if I'm not wrong, ఆయన్ని గతంలో కూడా ఇలాగే వన్ టౌన్ సిఐగా పనిచేస్తున్నప్పుడు బదిలీ చేసి వీఆర్లో ఉంచారు దాదాపు 2 ఏళ్ళు, 2-3 ఏళ్ళు. ఆ తర్వాత అనంతపురం పంపించి పోస్టింగ్ ఇవ్వకుండా 2 ఏళ్ల పాటు కూడా అక్కడ కూడా వీఆర్లోనే ఉంచారు. కడప నుంచి అనంతపురం, అనంతపురం నుంచి కడప. ఇక ఇప్పుడు వచ్చిన తర్వాత, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి పోస్టింగ్ వస్తే, పోస్టింగ్ వచ్చినంత పని, I mean ఆనందం అంతా కూడా ఒక దెబ్బతో పోయింది. అంటే కేసు పెట్టడం నేరం అయిపోయిందా? మాజీ ఉప ముఖ్యమంత్రి అయితే ఏంటి, మాజీ ముఖ్యమంత్రినే తీసుకెళ్లి జైల్లో పడేశారుగా గతంలో. ఉప ముఖ్యమంత్రి మీద మీరు ఎందుకు ఇలా చేశారు అని చెప్పిన దానికి కేసు నమోదు చేశారు అంతే. ఇంకా ఎంక్వైరీ, ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా కాలేదు. ఆధారాలు ఇచ్చారు, కేసు నమోదు చేశారు. వెళ్ళి ఇప్పుడు 41A నోటీసులు ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, మహిళల మీద అసభ్య పదజాలం వాడినందుకు లేదంటే తప్పుడు పోస్టులు పెట్టినందుకు దాని పరంగా వాళ్ళు క్షమాపణ చెప్పడం ఏదో జరగాలి. కానీ ఇక్కడ డైరెక్ట్గా వీఆర్కి పంపించేశారు అంటే what was the reason? ఎవరున్నారు బిహైండ్ this? అంటే కూటమి ప్రభుత్వంలో కూడా, అంటే ఇప్పుడు జత్వానీ కేసు ఉందండి. జత్వానీ కేసులో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళను ఆధారాలతో సైతం పట్టుకున్నారు, వాళ్ళని సస్పెన్షన్లో ఉంచారు, డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేశారు, హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేశారు. దాంట్లో కొంతమంది ఇప్పటికీ ఏం మాట్లాడుతున్నారో చూస్తూనే ఉన్నాము, రైట్? ఇక్కడికి వచ్చేసరికి పని చేస్తున్నారు రాయ్యా అంటే అక్కడేమో ఆధారాలతో సైతం తప్పు చేశారు, ఇక్కడ ఆధారాలు తీసుకుని కేసు నమోదు చేశారు అంతే. ఇక్కడ వచ్చి వీఆర్కి పంపించారు. సభాష్, చాలా బాగుందండి. అంటే కడపలో ఎందుకు వైఎస్ఆర్సీపీ ఇలాగ భయపడుతోంది? అంజాద్ బాషా కానీ లేదంటే వాళ్ళ తమ్ముళ్ళు పిఎల్ ఎందుకని భయపడుతున్నారు? వాళ్ళు చేసినటువంటి తప్పు అని తెలుసుకొని ఎస్ ఇలాంటి వాళ్ళు ఉంటే మనకు ఇక్కడ అడ్డుపడుతూనే ఉంటారు, మన ఆటలు సాగవు ఇంకా అని చెప్పి ఎస్పీకి చెప్పడం, ఎస్పీ గారు వీఆర్కి పంపించడం. హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారండి? వంగలపూడి అనిత గారు ఒక మహిళ మీద తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళ మీద ఒక సిఐ కేసు పెడితే వీఆర్కి పంపిస్తారా మీ కూటమి ప్రభుత్వంలో? ఇదేనా చట్టం? అంటే ఎవరికి ఎవరు సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇక్కడ? అంటే రాజకీయాల్లో నాకు బేసిక్గా ఏంటంటే రెండే వెర్షన్లు అండి, చిన్న వెధవ పెద్ద వెధవ అని చెప్పి ఈ రెండే వెర్షన్లు. ఈ రెండు దాటిపోయి ఉండేటువంటి వాళ్ళు మహానుభావులు, అంటే వాజ్పేయి గారు, పివి నరసింహరావు గారు ఇలాంటి వాళ్ళు అనమాట. తప్పుని చేసేవాళ్ళు మాత్రమే కాదు, తప్పు జరుగుతూ ఉంటే చూసేవాళ్ళు కూడా ఈ కోలకి వస్తారు. అది ఎవరైనా సరే, పేర్లు అనవసరం మనకి, అది ఎవరైనా సరే. సో ఇప్పుడు రాజకీయాల్లో చూస్తున్నప్పుడు కూడా ఇలాగే అనిపిస్తుంది. సో అందరూ కుమ్మక్క అయిపోయారు. ఎక్కడ వరకు కుమ్మక్కయ్యారంటే వ్యవస్థలను కాపాడుకునేలాగా, డిఫెండ్ చేసుకునేలాగా, ఏ వ్యవస్థలో తప్పు జరిగినా ఇంకో వ్యవస్థ ఏం మాట్లాడకుండా ఉండేలాగా, అన్నీ కలిసి మళ్ళీ వచ్చి మూకుమ్మడిగా దాడి చేసేది అక్షరాల మన మీద మాత్రమే అనే విధంగా. సో ఇక్కడ కూడా సీఐ రామకృష్ణ యాదవ్, ఇందాక రామచంద్ర యాదవ్ అన్నాను పొరపాటున, రామకృష్ణ యాదవ్ ఆయనకి సంబంధించి ఇప్పుడు ఈ వీఆర్కి పంపడం అనేది చాలా చర్చనీయాంశం అవుతుంది. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం కోయ ప్రవీణ్ గురించి కావచ్చు, లేదంటే ఎస్పీ సుబ్బారాయుడు గురించి కావచ్చు, వీళ్ళందరి గురించి. ఇప్పుడు వచ్చి అంటే ఏ స్థాయి అధికారుల నుంచి చూడండి ఎవరు ఎలా టార్గెట్ చేసుకుంటూ వచ్చారు, ఏం జరుగుతోంది అనేది. అంటే ఇంకా సిఐ స్థాయి కాబట్టి స్టేట్ మొత్తం ఎవరు మాట్లాడుకోరలే, పర్వాలేదు వీఆర్లో ఉంచేస్తే ఇబ్బంది ఏమి ఉండదు అని. కానీ అక్కడ ఒక మహిళని కించపరిచేలాగా వ్యాఖ్యానాలు చేయడాలు ఇవన్నీ చేస్తే వాళ్ళని మాత్రం ఏం అనకూడదు, రైట్? ఇది ఉన్నటువంటి సోషలిజం. ఇక్కడ సోషలిజం రిఫార్మ్స్ అనుకోవాలి స్టేట్లో చాలా చక్కగా. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.